Hi friends, welcome to my channel Ratna Anupindi. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడుకాయతోటి ఈజీగా, సింపుల్గా అలాగే రుచిగా కూర ఎలా చేయాలో చూద్దాము. ఈ కూర అన్నంలోకి కాకుండా చపాతీలు, పుల్కాలతో కూడా చాలా బాగుంటుంది. ఈ కూర చేయడం ఈజీ కాబట్టి కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళు కూడా చాలా తొందరగా చేసేయగలరు. మరి వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ లేత గోరుచిక్కుడుకాయలు ఒక అర కేజీ తీసుకున్నాను. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించినట్టుగా 1 ఇంచు ముక్కల కింద తరుక్కోవాలి. అలాగే 2-3 మీడియం సైజు ఉల్లిపాయలని తొక్క తీసి వీడియోలో చూపించినట్టుగా చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పేస్ట్ చేసుకోవాలి. దానికోసము ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేయించిన నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి పొడి, కొంచెం జీలకర్ర, అలాగే కాజు చూర చూస్తున్నారు కదా వీడియోలో, ఇవి తీసుకోవాలి. కాజు చూర అంటే హోటల్ వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు గ్రేవీ కర్రీస్కి. జీడిపప్పు పొడి అంటారు, సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. ఒకవేళ అది రెడీగా లేకపోతే ఇలా జీడిపప్పునైనా ఒక 5-6 పప్పులు తీసుకోవాలి. నేను కూడా మనం ఎలాగో గ్రైండ్ చేస్తాము కదా అని గ్రేవీ కర్రీస్కి ఇలా కాజు చూర కొంటూ ఉంటాను అప్పుడప్పుడు.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసాం కదా.
వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. వీటితో పాటుగా కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మనం తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలి. అలాగే పుదీనా ఇష్టపడే వాళ్ళు ఉంటే కొంచెం 4 ఆకులు పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ కూరలో ఎండు కారం వేయము, ఓన్లీ పచ్చిమిరపకాయ మాత్రమే వాడతాము. అందుకని మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు మాత్రమే వాడాలి. వీటన్నిటిని కొద్దిగా నీళ్ళు పోసి మెత్తని పేస్ట్ లాగా చేయాలి.
ఒక కుక్కర్లో స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి. కొద్దిగా పంచదార వేయాలి. పంచదార వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. అలాగే ఉప్పు కూడా వేయాలి. వేసి ఒకసారి కలపాలి.
3-4 నిమిషాలు వేగిన తర్వాత ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర స్పూను పసుపు వేసి బాగా కలిసేలాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుతూ కొంచెం వేయించిన తర్వాత మనం తరిగి రెడీగా ఉంచుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిసేలాగా కలపాలి. ఈ వీడియో చూస్తున్న మీరంతా కూడా గోరుచిక్కుడుకాయతోటి ఎలాంటి కూరలు వండుతారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీలైతే అలాగే రెసిపీ కూడా పెట్టండి, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. ఒకసారి ఇలా చేశారు అంటే గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. ఇలాగ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఇలాగ ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ముక్కల రంగు కొద్దిగా మారుతుంది, అంటే దాని అర్థం పచ్చివాసన పోయింది అని. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి రెడీ పెట్టుకున్న మసాలా ముద్దని వేయాలి. వేసిన తర్వాత కలపకుండా అలాగే మూత పెట్టేయాలి. అలా వేసి కలపకుండా మూత పెట్టడం వల్ల ఆ ఆవిరికి ఆ గ్రేవీ చక్కగా మగ్గుతుంది.
ఒక 3-4 నిమిషాలు అలా ఉంచిన తర్వాత మూత తీసి పైకి కిందికి బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టి మరో 3-4 నిమిషాలు వేయించాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత వేయించేటప్పుడు స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకడానికి ఒక చిన్న గ్లాసు నీళ్లు పోయాలి. నేను ఇక్కడ మసాలా గ్రైండ్ చేసిన జార్లోనే ఆ నీళ్లు పోసి అదే నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు కూడా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి పోయాలి. పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోవచ్చు, గట్టిగా కావాలంటే కొంచెం తగ్గించి పోసుకోవాలి. కానీ మరీ తక్కువ అయితే మాత్రం కూర కింద అంటుకుంటుంది. ఎందుకంటే ఇందులో మన జీడిపప్పు, నువ్వులు అన్నీ వేసాం కదా, చూసుకుని పోసుకోవాలి. నేను ఈ కూర రైస్లో వండుతున్నాను కాబట్టి కొంచెం చిక్కగానే కావాలని కొంచెం తగ్గించి పోసాను. అదే చపాతీల్లోకి అయితే ఇంకొన్ని పోసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసి వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉంచామంటే కింద మాడిపోతుంది ఒకటి, తర్వాత గోరుచిక్కుడుకాయ ముక్కలు మరీ మెత్తగా అయిపోతాయి. కుక్కర్ ఆరి ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలపాలి. చూసారు ఎంత చక్కగా ఉందో. ఇది చూడటానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.